హలో ఫ్రెండ్స్, హాయ్, ఎట్లా ఉంది? నేను మీ లలశ్రీని. నేను మరో కొత్త స్టోరీతో నేను ముందుకు వచ్చేసానుగా. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళి ఎంటర్ అయిపోదామా? అదేంటంటే, పార్వతీపురం అనే ఊరిలో ఒక జమీందారు ఉంటాడు. ఆ జమీందారుకు ఒకసారి ఒక ఇంటి కాపలాకి ఒక నౌకరు అవసరమయ్యాడు. జమీందారు దివాన్కి చెప్పి ఊరంతా వ్యాపించేటట్టు చెయ్యమంటాడు. దివాన్ అలానే చేస్తాడు. అది తెలిసి ఒక ఇద్దరు యువకులు వస్తారు. ఆ యువకులు ఇద్దరు మంచి స్నేహితులు, 10వ తరగతి దాకా చదువుకున్నారు. వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చారు జమీందారు ఇంటికి కలుసుకోవడానికి. వాళ్ళు వచ్చేసరికి ఆ జమీందారు దివానుతో మాట్లాడుతూ ఉన్నారు, ఏదో చర్చిస్తున్నారు. ఇంకా జమీందారు ఆ ఇద్దరు యువకుల్ని చూసి దివానుతో అంటాడు, దివాన్జీ, మీరు నియమించండి, ఎవరో ఇంటి కాపలాకి అర్హులో వాళ్ళని నియమించండి అని దివానును పంపుతారు జమీందారు. దివాను మొదటి యువకుడిని పిలిచి ఒక ప్రశ్న వేస్తాడు. ఒక గిన్నెలో నెయ్యి వేసి ఎండలో పెడితే ఏమవుతుంది అని అంటాడు దివాను. ఇంకా మొదటి యువకుడు టక్కున సమాధానం చెప్పాడు, ఎండలో నెయ్యి పెడితే ఎండకి కరిగిపోతుంది అని టక్కున చెప్పాడు ఆ మొదటి యువకుడు. ఇంకా దివాను అతన్ని పంపించేశాడు. రెండో యువకుడిని పిలిచి అదే ప్రశ్న వేస్తాడు. ఒక గిన్నెలో నెయ్యి వేసి ఎండలో పెడితే ఏమవుతుంది అని మళ్ళీ అదే ప్రశ్న వేస్తాడు రెండో యువకుడికి కూడా. రెండో యువకుడు టక్కున సమాధానం ఇచ్చాడు, కుక్క ఎత్తుకుపోతుంది అని. ఇంకా అతన్ని కూడా పంపించేశాడు దివాను. ఇంకా రెండో యువకుడిని పంపించేసిన వెంటనే జమీందారు దివానుతో అంటారు, దివాన్జీ, మీరు ఎవరిని నియమించారు అని అంటాడు జమీందారు. అప్పుడు ఇంకా దివాను తెలివిగా సమాధానం చెప్తాడు, ఇదిగోండి జమీందారు గారు, నేను రెండో యువకుడిని నియమించాను అని అంటాడు దివాను. ఇంకా జమీందారు అడుగుతాడు, రెండో యువకుడు ఎలా మొదటి యువకుడు కాలేడా అని అడుగుతాడు జమీందారు. ఇంకా దివాను చెప్తాడు, మొదటి యువకుడు నేను వేసిన ప్రశ్న మొదటి యువకుడు ఇచ్చిన సమాధానము సరైనదే, కానీ ఆ తెలివితేటలు ఇంటి కాపలాకి అవసరం లేదు. రెండో యువకుడు ఇచ్చిన సమాధానము ఇంటి కాపలాకి అవసరం. అలాంటి తెలివితేటలే ఇంటి కాపలాకి అవసరము.
ఇంట్లో ఉండే ముఖ్యమైన వస్తువులు బయటకు వెళ్తే ఏమవుతుందో అనే జ్ఞానం ఉండాలి, విచక్షణ ఉండాలి. అది రెండో యువకుడికి ఉంది. అందుకనే నేను రెండో యువకుడిని ఆ ఉద్యోగంలో నియమించాను అని అంటాడు దివాను తెలివిగా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ. దీంట్లో మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి చదువు ఉంటే చదువు, జ్ఞానం, తెలివితేటలు అవి ఉంటే సరిపోవు, మనకి విచక్షణ కూడా ఉండాలి. ఇక్కడ చదువును చూసి ఇచ్చారా అతనికి ఉద్యోగం? కాదు, మనం విచక్షణ చూసి ఇచ్చారు. అడ మనకి విచక్షణ ఉంటే ఎక్కడైనా ఉద్యోగం వస్తుంది, ఎక్కడైనా మనము గర్వంగా ఉండొచ్చు. ఓకేనా? ఇది ఇవాళ స్టోరీ. మనం ఇంకో కొత్త స్టోరీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు వేచి చూడండి. సరే, ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా ఈ ఛానల్ని. సరే, నేను ఉంటాను మరి, బాయ్ బాయ్. నేను మీ లాలశ్రీని.